మీ ఇమ్మ్యూనిటీ స్కోర్ను ఇలా తెలుసుకోండి. వ్యాధులను దూరం చేసే మూడు మార్గాలు ఇవే. మీ ఇమ్మ్యూనిటీ స్కోర్ ఇన్ని పాయింట్లు ఉంటే మీకు హాస్పిటల్ కూడా అక్కర్లేదు. నమస్కారం. మనందరికీ తెలుసు, సాధారణ జలుబు నుంచి దీర్ఘకాలిక వ్యాధుల వరకు అన్ని వ్యాధులను దూరంగా ఉంచాలంటే మన ఇమ్మ్యూనిటీ లెవెల్స్ లేదా రోగనిరోధక శక్తి మెరుగ్గా ఉండాలని. కానీ ప్రస్తుతం మీ ఇమ్మ్యూనిటీ లెవెల్స్ ఏ స్థాయిలో ఉన్నాయో మీకు తెలుసా? అయితే ఈ వీడియో ద్వారా మీ ఇమ్మ్యూనిటీ స్కోర్ ఎంతో వెంటనే తెలుసుకోండి. ఇమ్మ్యూనిటీ స్కోర్ కార్డ్ గురించి తెలుసుకునే ముందు మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేంటంటే, మన శరీరం లోపల నుండి శుభ్రంగా ఉంటేనే మన ఇమ్మ్యూనిటీ కూడా బలంగా ఉంటుంది. మీకు సింపుల్గా అర్థమయ్యేలా ఒక ఉదాహరణ చెప్తాను. మన ఇంట్లో ఉన్న రెండు చెత్త బుట్టలు, ఒకటి చెత్తతో నిండిపోయి ఇంకొకటి ఖాళీగా ఉందనుకోండి. క్రిములు, దోమలు మరియు ఈగలు దేనిపైన ఎక్కువగా వాళ్తాయి? ఖచ్చితంగా చెత్త నిండుగా ఉన్న బుట్ట మీదనే కదా. అదేవిధంగా మన శరీరం కూడా లోపల వ్యర్థ పదార్థాలు లేదా విష పదార్థాలతో నిండి ఉంటే త్వరగా జర్మ్స్, వైరస్లకు ఆకర్షింపబడుతుంది. దానివల్ల ఆటోమేటిక్గా ఇమ్మ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతాయి. ఇప్పుడు మీకు ఒక సందేహం వచ్చే ఉంటుంది, లోపల నుండి నా శరీరం శుభ్రంగా ఉందో లేదో నాకెలా తెలుస్తుంది అని. అదే చెప్పబోతున్నాను. ఈ విషయం తెలుసుకోవాలంటే వీడియోను పూర్తిగా చూడండి. ఇమ్మ్యూనిటీ లెవెల్స్ యొక్క ఎనిమిది సంకేతాలు చాలా వివరంగా ఈ పైన శ్లోకంలో వివరించబడ్డాయి. ఆ ఎనిమిది సంకేతాలు ఏమిటో ఇప్పుడు నేను చెప్తాను. మీకున్న లక్షణాలను బట్టి ఆ ఎనిమిది సంకేతాలను ఒక్కొక్కటిగా టిక్ చేసుకోండి. ఆ ఎనిమిది సంకేతాలను బట్టి మీ ఇమ్మ్యూనిటీ లెవెల్స్ ఏ స్థాయిలో ఉన్నాయో మీరే తెలుసుకోవచ్చు. మెరుగైన ఇమ్మ్యూనిటీ లెవెల్స్ యొక్క మొట్టమొదటి సంకేతం స్వతహా స్వేదోగమం కాలే, అంటే రోజుకి ఒక్కసారైనా మల విసర్జన చేయడం. ఎటువంటి మందులు వాడకుండా సహజంగా ప్రతిరోజు మల విసర్జన జరగడం అనేది మంచి ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఒకవేళ అలా సహజంగా జరగట్లేదు అంటే మీరు మలబద్ధకంతో బాధపడుతున్నారని అర్థం. దీనివల్ల శరీరంలో వ్యర్థ పదార్థాలు పేరుకుపోయి ఆటోమేటిక్గా ఇమ్మ్యూనిటీ తగ్గిపోతుంది. ఒకవేళ మీకు మలబద్ధకం లేకపోతే మీరు ఈ పాయింట్కి రైట్ టిక్ చేసుకోవచ్చు. మెరుగైన ఇమ్మ్యూనిటీ లెవెల్స్ యొక్క రెండవ సంకేతం లాఘవం, అంటే తగినంత బరువు లేకపోవడం. మల విసర్జన ప్రతిరోజు సరిగ్గా జరుగుతుంటే మీ శరీర బరువు దానంతట అదే సాధారణ బరువు కలిగి ఉంటుంది. ఒకవేళ అలా జరగకపోతే మన శరీర బరువు పెరుగుతూ ఉంటుంది. అలా పెరిగితే మన శరీరం లోపలి విష పదార్థాలు పేరుకుపోతున్నాయని అర్థం.
దీనివల్ల మన రోగ నిరోధక శక్తి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాబట్టి మీ బరువును బట్టి ఈ పాయింట్ను టిక్ చేసుకోండి. immunity లెవెల్స్ మెరుగ్గా ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి గల మూడవ సంకేతం స్పష్టమైన చర్మం. అంటే మన చర్మం స్పష్టంగా మరియు శుభ్రంగా ఉండాలి. మీకు తెలుసా, మన చర్మం శరీర ఆరోగ్యానికి ప్రతిబింబం లాంటిది. ఒకవేళ శరీరంలో అనారోగ్యం ఉంటే దాని ప్రభావం చర్మం మీద పడుతుంది. మన రక్తం శుభ్రంగా లేనప్పుడు చర్మం మీద మొటిమలు, మచ్చలు, దద్దుర్లు వస్తాయి. మీ చర్మం స్పష్టంగా ఉంటే ఈ పాయింట్కి రైట్ టిక్ మార్క్ పెట్టుకోండి. అవును, మీరు మీ స్కోర్ కార్డ్ని నోట్ చేసుకుంటున్నారు కదా. ఇంకా ఐదు సంకేతాలు మిగిలి ఉన్నాయి. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ చెక్ లిస్ట్ అయ్యాక మీ immunity లెవెల్స్ తక్కువగా ఉంటే కేవలం మూడు సింపుల్ మార్గాలతో దాన్ని మెరుగుపరుచుకోవడం ఎలాగో చెప్తాను. పదండి, మెరుగైన immunity యొక్క నాలుగవ సంకేతాన్ని తెలుసుకుందాం. అనాలస్యం చ కర్మాసు. దీని అర్థం మీకు అసలు బద్ధకమే లేకపోవడం. మీకు బద్ధకం అనే మాటకు అర్థమే తెలియకపోతే మీ రోగ నిరోధక శక్తి మెరుగ్గా ఉందని అర్థం. కాబట్టి మీరు రోజంతా ఎనర్జెటిక్గా ఉంటే ఈ పాయింట్కి మీరు రైట్ టిక్ పెట్టుకోవచ్చు. మెరుగైన immunity యొక్క ఐదవ సంకేతం క్షుత్ తీక్ష్ణ. అంటే ఆకలి నామమాత్రంగా కాకుండా బలంగా వేయడం. మనలో చాలామందికి బలమైన ఆకలి అనేది వేయదు. తరచూ మనం కడుపు నిండినట్లుగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంతకు ముందు తీసుకున్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడం వల్ల. ఒకవేళ మీ రోగ నిరోధక శక్తి బలంగా ఉంటే ఒక రోజులో ఒకటి లేదా రెండు సార్లైనా ఆకలి బలంగా వేస్తుంది. ఒకవేళ మీకు ప్రతిరోజు బలమైన ఆకలి ఉంటే ఈ పాయింట్కు రైట్ టిక్ పెట్టుకోవచ్చు. immunity మెరుగ్గా ఉందో లేదో తెలుసుకోవడానికి ఆరవ సంకేతం గాఢ నిద్ర. అంటే రాత్రిపూట డీప్ స్లీప్లోకి వెళ్ళడం. ఒకవేళ మీరు రాత్రిపూట తరచుగా మేల్కొని ఉంటే లేదా బెడ్ మీద పడుకున్న తర్వాత నిద్రపోవడానికి చాలా సమయం పడుతుంటే మీరు ఈ పాయింట్కి రైట్ టిక్ పెట్టలేరు. ఎందుకంటే దీని కారణం మీ immunity లెవెల్స్ తక్కువగా ఉన్నాయని అర్థం. immunity లెవెల్స్ మెరుగ్గా ఉంటే మనం రాత్రిపూట గాఢ నిద్ర పడుతుంది. నిజానికి పడుకున్న ఐదు నిమిషాల్లో నిద్రపోతాం. రోగ నిరోధక శక్తి మెరుగ్గా ఉందని చూపే ఏడవ సంకేతం శరీరంలో అసలు నొప్పులంటూ లేకపోవడం. కొన్నిసార్లు నడుము నొప్పి, మెడ నొప్పి అని ఏదో ఒక చోట ప్రతిసారి నొప్పిగా ఉంటుంది. దీనికి కారణం immunity తక్కువగా ఉండడం. ఒకవేళ immunity లెవెల్స్ బలంగా ఉంటే ఇలాంటి నొప్పులకు తావే ఉండదు. ఒకవేళ మీకు ఎటువంటి నొప్పులు లేవనుకుంటే ఈ పాయింట్కు రైట్ టిక్ పెట్టుకోవచ్చు. మెరుగైన రోగ నిరోధక శక్తి యొక్క చివరి సంకేతం మనస్సు అపి ప్రసన్నత. అంటే సానుకూల ఆలోచనలను కలిగి ఉండటం. మన జీవితంలో మానసికంగా ప్రశాంతంగా మరియు ఒత్తిడికి దూరంగా ఉండడం. మీరు రోజంతా ఒత్తిడికి లోనవడం, చికాకుగా ఉండడం మరియు తరచూ కోప్పడడం వంటి లక్షణాలు ఉంటే మీ ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని అర్థం. శరీరం విష పదార్థాలు లేదా వ్యర్థ పదార్థాలతో నిండి ఉంటే అది మన మానసిక ఆరోగ్యాన్ని అదే విధంగా శారీరకంగా కూడా ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ సంకేతాలలో మీకు ఎన్ని పాయింట్స్ వచ్చాయి? ఎవరికి ఎక్కువ పాయింట్స్ వచ్చాయో కామెంట్ చేయండి. తక్కువ పాయింట్స్ వచ్చిన వారు తక్కువ వచ్చాయని బాధపడకండి. ఇప్పుడు నేను చెప్పే మార్గాలతో మీ ఇమ్యూనిటీ అత్యంత వేగంగా పెరుగుతుంది. రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడే అత్యంత ప్రభావవంతమైన మొదటి మార్గం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ లేదా ఉపవాసం. రోగనిరోధక శక్తిని పెంచుకోవడం కోసం ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న ఒక ముఖ్యమైన పని ఈ ఉపవాసం. లంఘనం పరమ ఔషధం. దీని అర్థం fasting is the best medicine. ఇప్పుడు ఉపవాసం చేయాలా అని భయపడకండి, ఎందుకంటే ఇది రోజంతా చేయాల్సిన అవసరం లేదు. కేవలం సాయంత్రం ఆరు లోపల మీ డిన్నర్ను పూర్తి చేయండి. సాయంత్రం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం పది గంటల వరకు ఏమి తినకండి. ఈ పదహారు గంటల వ్యవధిలో శరీరం ఉపవాస స్థితిలో ఉంటుంది. సింపుల్గా ఇదే ఉపవాసం అంటే. ఫుడ్ తీసుకుంటేనే కదా ఇమ్యూనిటీ పెరిగేది, మీరేంటి ఉపవాసం ఉండమంటున్నారు అని మీరు అనుకోవచ్చు. రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడంలో ఉపవాసం ఎలా సహాయపడుతుందో ఇప్పుడు చెప్తాను. మన రోగ నిరోధక శక్తి ప్రధానంగా రెండు విధులను కలిగి ఉంటుంది. ఒకటి డైజెషన్, అంటే మనం తీసుకున్న ఆహారాన్ని సరిగ్గా జీర్ణం చేయడం. రెండవది హీలింగ్, అంటే రోగాలను నయం చేయడం. కానీ మనం ఏం చేస్తాం? ఉదయం నుంచి రాత్రి వరకు ఏదో ఒకటి తింటూనే ఉంటాం. మనం తిన్న ఆహారం జీర్ణం అవ్వకముందే మళ్ళీ ఏదో ఒకటి తినేస్తూ ఉంటాం. ఇలా చేయడం వల్ల రోగనిరోధక శక్తి పూర్తిగా జీర్ణక్రియ మీదనే దృష్టి సారిస్తుంది. హీలింగ్కు సమయం ఉండదు. కాబట్టి మీరు సాయంత్రం ఆరు గంటల తర్వాత తినడం మానేస్తే ఈ ఐదారు గంటల్లో సులభంగా జీర్ణమవుతుంది. జీర్ణక్రియ ముగిసిన వెంటనే మిగిలిన పది గంటలు హీలింగ్ ప్రక్రియ మొదలవుతుంది. ఈ సమయంలో శరీరంలో పెరిగిపోయిన వ్యర్థాలు తొలగిపోతాయి. నిజానికి వేల సంవత్సరాల క్రితమే మన వేదాల్లోనే ఇది బోధించబడింది. కానీ ప్రపంచం మొత్తం దీన్ని ఇప్పుడు ఆచరిస్తోంది. పదండి, మన రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి రెండవ మార్గాన్ని తెలుసుకుందాం. అల్పాహారంలో పండ్లు కూడా తినాలి. పదహారు గంటల ఉపవాసం తర్వాత ఉదయం పది గంటలకు మీకు ఇష్టమైన పండ్లు తినవచ్చు. అలాగే ఇడ్లీ, రొట్టె, దోశ, ఉప్మా ఇలాంటివి ఏదైనా కానీ మితంగా తీసుకోవడం మంచిది. టీ, కాఫీ వంటివి లేకుండా మాత్రం చూసుకోండి. ఎందుకంటే అల్పాహారంలో పరిమితంగా ఆహారం తీసుకోవడం వల్ల సులభంగా జీర్ణమవుతుంది. పండ్లు జీర్ణం అవడానికి కేవలం మూడు గంటలు మాత్రమే పడుతుంది. కానీ మిగతా ఆహారాలు జీర్ణం కావడానికి దాదాపు పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. కాబట్టి మీరు అల్పాహారం మితంగా తీసుకుంటే మంచిది. సాయంత్రం ఆరు గంటలకు ముందే డిన్నర్ పూర్తి చేసి ఇలా ఒక వారం పాటు ప్రయత్నించి చూడండి, రిజల్ట్ మీకే కనిపిస్తుంది. కావాలంటే ఒక వారం తర్వాత మీ స్కోర్ కార్డును మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఈసారి మెరుగైన రోగనిరోధక శక్తి యొక్క అన్ని సంకేతాలను పొందడం మీరే గమనిస్తారు. ఇది కేవలం రోగనిరోధక శక్తిని పెంచడానికే కాదు, మీకున్న ఫ్యాట్ని కూడా తగ్గిస్తుంది. అలాగే చర్మం క్లియర్ అవుతుంది. రోజంతా ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు. రాత్రిపూట మెరుగైన నిద్రను కూడా పొందుతారు. అన్నిటికంటే ముఖ్యంగా మీ మనసు ఆనందంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని మెరుగుపరిచే మూడవ మార్గం ధాన్యాలతో చేసిన ఆహారాన్ని మితంగా తీసుకోవడం. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఇవి జీర్ణం అవ్వడానికి ఎక్కువ సమయం పడుతుంది. అందువల్ల రోగనిరోధక శక్తి యొక్క దృష్టి మొత్తం జీర్ణక్రియ మీదనే కేంద్రీకరింపబడి ఉంటుంది. హీలింగ్ సమయం ఉండదు. వీటిని మితంగా తీసుకోవడం వల్ల హీలింగ్కి కాస్త సమయం దొరుకుతుంది. కాబట్టి ఈ మూడు మార్గాల ద్వారా మీ ఇమ్యూనిటీని వేగంగా పెంచుకోవచ్చు. మీ ఇమ్యూనిటీ పవర్ బలంగా ఉండి ఆరోగ్యంగా ఉండడం వల్ల మీతో పాటు మీ కుటుంబాన్ని కూడా కాపాడుకున్నవారు అవుతారు. ఈ సమాచారం అందరికీ అందాలంటే దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఒకవేళ రోగనిరోధక శక్తి గురించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకున్నా లేదా మీకున్న ఆరోగ్య సమస్యలకు ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా చికిత్స తీసుకోవాలన్నా Vardhan Ayurveda ను సంప్రదించవచ్చు. ఏమిటి మా ప్రత్యేకత అంటే రెండు దశాబ్దాలకు పైగా ఏడు లక్షల మందికి చికిత్స చేసి ముఖ్యంగా మూడు లక్షల వెన్ను మరియు కీళ్ళ సర్జరీలను దూరం చేసిన ఘనత మా సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రెండు రాష్ట్రాల్లో ఉన్న ఏదైనా బ్రాంచ్ని సంప్రదించి ఇమ్యూనిటీ పట్ల మీకున్న సందేహాలను దూరం చేసుకోండి. అలాగే మీ ఆరోగ్య సమస్యల నుంచి శాశ్వతంగా విముక్తి పొందండి.